హాయ్ గైస్, ఈరోజు మనం ఫూల్ మఖానీతో ఈరోజు పెప్పర్ మఖానీ చేస్తున్నాం. ముందుగా కూల్ మఖానీని బాగా టోస్ట్ చేసుకోవాలి. బాగా టోస్ట్ అయితే మీకు క్రిస్పీగా కనపడుతుంది. తర్వాత మీరు కొంచెం వెన్న వేసుకోవాలి, I mean butter, కొంచెం లైట్గా బటర్ వేసుకోవాలి. స్మెల్ అయితే బాగా వస్తుంది. లైట్గా ఉప్పు వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
లైట్గా పెప్పర్.
లైట్గా పెప్పర్ కూడా వేసుకోవాలి. పెప్పర్ మఖానీ కదా ఇది. చూడండి, నోరు ఊరిపోతుంది కదా. పాప్కార్న్ లానే ఉంటుంది మీకు, పెద్ద ఏమీ ఉండదు. క్రిస్పీగా అవుతుంటాయి. చూడండి గైస్, మళ్ళీ పెప్పర్ వేసుకున్నాం మేము, ఎందుకంటే మాకు పెప్పర్స్ ఇది సరిపోలేదు. చాలా బాగుంది, పాప్కార్న్ టైప్లో అయితే వచ్చింది. పాప్కార్న్ లేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. దీన్ని తామర గింజలు అంటారు. చూడండి, ఇలా క్రిస్పీగా ఉంది కదా. ఇదిగో
అసలు ఏం కనపడుతుంది?
చూడండి, వావ్, చాలా బాగుంది. సరే గాయస్, ఈరోజైతే మన వీడియో అయిపోయింది. సరే గాయస్,
బాయ్.
ఇప్పుడు వీడియో అయితే ఫినిషింగ్ అయిపోయింది. బాయ్ గాయస్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.